అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana ప్రజలకు గొప్ప శుభవార్తని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ ప్రజలకి గొప్ప శుభవార్తని అయితే తెలియజేశారు. అదేంటంటే ఈ ఆగస్టు పదిహేను నుంచి మరో రెండు కొత్త సంక్షేమ పథకాలకు గ్రీన్ సిగ్నల్ అనమాట. అవేంటో చూసుకున్నట్టయితే ముందుగా మహాలక్ష్మి స్కీమ్ మహిళలకు రెండు వేల ఐదు వందలు, అదేవిధంగా ఆసరా చేయూత పెన్షన్ వృద్ధులు, వితాంతులు, మహి ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు అనే పథకాలను, ఈ రెండు పథకాలను మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆగస్టు పదిహేను నాడు అనౌన్స్ చేయబోతున్నారు. అయితే మరి ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఏ తారీఖు నుంచి ఈ మహాలక్ష్మి స్కీమ్ అదేవిధంగా ఆసరా చేయూత పెన్షన్ అనేవి అందించబోతున్నారు అనే దానిపై నేను ఈ వీడియోలో మీకు పూర్తి క్లారిటీని అయితే ఇవ్వబోతున్నా. అదేవిధంగా వాళ్ళ యొక్క లిస్టు మీరు ఎలా చెక్ చేసుకోవాలి, అర్హులా కాదా అనే దానిపై నేను ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడబోతున్నా. మరి ఇంకో రూమర్స్ ఏంటంటే రుణమాఫీ కాని రైతులకు కూడా ఈ ఆగస్టు పదిహేను నాడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు గొప్ప బ్రేకింగ్ న్యూస్ అయితే ఇవ్వబోతున్నారు. మరి పింఛన్ ఈ పింఛన్తో పాటు అదేవిధంగా మహిళలకు కొత్త మహిళలకు రెండు వేల ఐదు వందలు మరియు రుణమాఫీ కాని రైతన్నలు కూడా రుణమాఫీ చేయాలని చూస్తున్నట్టు భావిస్తున్నారని న్యూస్ అయితే రూమర్స్గా తిరుగుతుంది. అవన్నీ తెలుసుకునే కంటే ముందు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఇప్పుడు పూర్తిగా చూస్తేనే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది అనమాట. మరి నా నుంచి ఇంకో చిన్న విన్నపం ఏంటంటే ఈ ఛానల్ని మరియు వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో లేదా ఫేస్బుక్ ద్వారా చూస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు మాటిచ్చిన విధానంగా ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీల వరకు ఇప్పటికీ సుమారు అమలు చేశారు. అయితే ఈ ఒక సర్వే విధించక రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా మన కాంగ్రెస్ పార్టీ మరియు రేవంత్ రెడ్డి అన్నపై కొంచెం నిసంతృప్తితో ఉండటంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు పార్టీ లీడర్లు వీళ్ళంతా సర్పంచ్ ఎన్నికలు ముందు ఉండడంతో వాళ్ళు ఇవి సర్పంచ్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఈ ఆసరా చేయూత పింఛన్ని మరియు మహిళలకు రెండు వేల ఐదు వందలు స్కీమ్ని ప్రారంభించబోతున్నారు అన్నమాట. దీనికోసం ఆల్రెడీ పట్టపాగాలు అయితే జరగబోతున్నాయి. అయితే ఈ ముందుగా చూసుకున్నట్టయితే తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంతంత కీలకంగా భావించే మహాలక్ష్మి స్కీమ్ కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ అందజేసేందుకు త్వరలోనే పెద్ద ఎత్తున సమాయత్తం అవుతున్నట్టు తెలుస్తుంది. అంటే ఈ నెల పదిహేను ఆగస్టు పదిహేను నాడు ఈ మహిళల స్కీమ్ తెలంగాణ మహాలక్ష్మి మహాలక్ష్మి స్కీమ్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించబోతున్నారన్నమాట. అయితే ముఖ్యంగా ఈ స్కీమ్ కింద మహిళలకు ఇప్పటికే రాష్ట్రం మహారాష్ట్రలో ఆర్థిక తోడ్పాటు స్కీమ్ అందుబాటులో ఉంది. ఈ నెలలో ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా ఈ స్కీమ్ అమలు అయ్యే అవకాశం ఉన్నట్టు నిపుణులు భావిస్తున్నారు. అయితే ఈ యొక్క స్కీమ్ని మహారాష్ట్రలో చూసి మరి ప్రభుత్వంపై ఎంతవరకు భారం పడుతుందో, అదేవిధంగా ఎంత నిధులు అవసరం ఉన్నదో అవన్నీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు పార్టీ లీడర్లు పక్క రాష్ట్రం యొక్క రిఫరెన్స్ తీసుకొని మన మన రాష్ట్రంలో కూడా ప్రారంభించబోతున్నారు అనమాట. అందుకోసమే ఇంతవరకు లేట్ అయింది. ఇక్కడ నుంచి ఇంకా ఎలాంటి లేట్ కాకుండా ఈ ఆగస్టు పదిహేను నాడు దీని యొక్క దీని యొక్క వివరాలు విడుదల చేయబోతున్నారు అన్నమాట. అదేవిధంగా మరి ఆసరా చేయూత పింఛన్ చూసుకున్నట్టయితే తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆసరా పింఛన్ పెంచేందుకు సిద్ధమవుతుంది. వృద్ధులు వృద్ధులకు రెండు వేలు పింఛన్ రెండు వేల నుంచి నాలుగు వేలు, అలాగే వి దివ్యాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచ పెంచబోతున్నారు. దీనికోసం ఒకసారి చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది పింఛన్దారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలోనే శుభవార్త చెబుతుంది. త్వరలో అంటే ఈ ఆగస్టు పదిహేను ఖరారు చేసుకోండి. ఆగస్టు పదిహేను నాడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు గొప్ప న్యూస్ని అయితే తెలియజేయబోతున్నారు. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున హామీగా ప్రకటించిన పలు సంక్షేమ పథకాల భాగంగా ఆసరా పింఛన్ పెంచేందుకు ఇప్పుడు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే సంవత్సరానికి పైగా అధికారంలో ఉన్నప్పటికీ పింఛన్ పెంపుపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అయితే తాజాగా వచ్చి వచ్చిన సమాచారం ప్రకారం కొన్ని రోజుల్లోనే పింఛన్ మొత్తాన్ని పెంచి అధికార ప్రకటన వెల్లడయ్యే అవకాశం ఉంది అని మన మీడియా మిత్రులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఈ యొక్క పింఛన్ని పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేను తారీఖు అమలు చేసేందుకు చాలా చాలా పర్సంటేజ్ ఉందన్నమాట. దీనికోసం మీరైతే ఇప్పటివరకు ఒకవేళ మీరు పింఛన్దారులు అయి ఉండి మీకు ఏమన్నా రాకుండా ఉంటే అప్లై చేసుకోండి త్వరగా, ఎందుకంటే మళ్ళీ ఆసరా చేయూత పింఛన్ కూడా పోతుంది అన్నమాట. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కొంచెం తడబాటు ఉండొచ్చు, కానీ నెక్స్ట్ వీడియో నుంచి చెప్తా. Thank you for watching. Thank you.